అందరికీ నమస్తే అండి. ప్రస్తుత డిప్యూటీ స్పీకర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో ఎంపీగా పనిచేసిన రఘురామకృష్ణరాజు గారిని 2021 మే 14వ తేదీన అనుకుంటా కదా, ఆయన్ను అరెస్ట్ చేసి సిఐడి కస్టడీలో గుంటూరులో చిత్రహింసలకు గురి చేశారనే కేసు ప్రస్తుతం విచారణ దశలో ఉంది. విజయ్ పాల్ గారిని రిమాండ్లో ఉన్నారు. సో ఆ కేసులో విచారణ జరుగుతుంది కొంచెం సీరియస్గానే. అయితే ఈ కేసులో కొన్ని వాస్తవాలు, మనం బయట ప్రపంచానికి తెలియని కొన్ని వాస్తవాలు ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారు చాలా సందర్భాల్లో చెప్పారు, కొంతమంది ప్రైవేటు వ్యక్తులు కారులో ప్రైవేటు వ్యక్తులు వచ్చి ఆ రోజు నైట్ 11 గంటలకు పైకి వచ్చి ఆ ప్రైవేటు వ్యక్తులు లాఠీలు, రబ్బర్ లాఠీలుతో అంటే పడుకోబెట్టి, బోర్లా పడుకోబెట్టి వెనక కాళ్ళ మీద కొట్టారు. అలాగే ఛాతి మీద ఒక పెద్ద, అంటే బాగా లావుగా ఉన్న వ్యక్తి, ఎక్కువ బరువు ఉన్న వ్యక్తి తన ఛాతి మీద గుండెల మీద నిల్చొని గుండెల మీద కొట్టాడు అని రఘురామకృష్ణరాజు గారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఈవెన్ ఆయన గుంటూరు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో కూడా ఈ విషయాలన్నీ పేర్కొన్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఈ పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. విజయపాల్ గారిని అడిగారు, విజయపాల్ గారు పెద్దగా ఏం చెప్పట్లేదు, కొంతవరకు చెప్పాల్సినంత వరకు చెప్పారు. సో దీనిలో అఫీషియల్గా డిపార్ట్మెంట్ పరంగా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ బయటకు వస్తారు. అయితే ఆ ప్రైవేటు వ్యక్తులు ఎవరు? ప్రైవేటు వ్యక్తులు వచ్చిన మాట వాస్తవం, రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన మాట వాస్తవం. ఆయన్ను కొడుతున్నప్పుడు పెద్ద పెద్దగా కేకలు, ఏడుపులు బయటకు వినిపించిన మాట వాస్తవం. అది ఆ బయట ఉన్న స్టాఫే చెప్పారు. పోలీసులు ఇచ్చిన వాంగ్మూలంలో, స్టేట్మెంట్లో వాళ్ళు అఫీషియల్గానే చెప్పారు. సో అవే ఇప్పుడు ఆ వాంగ్మూలమే పోలీసులకు కీలకం. అంటే రఘురామకృష్ణరాజు గారిని కొట్టారు, బయట నుంచి ఒక కారులో నలుగురు వ్యక్తులు వచ్చారు, వాళ్ళు పైకి వెళ్ళారు నేరుగా. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ రూమ్ నుంచి ఏడుపులు, కేకలు, అరుపులు వినిపించాయి. సో ఆ తర్వాత నన్ను సునీల్ కుమార్ గారు మమ్మల్ని పిలిపించి బయటికి ఎవరికి చెప్పొద్దు అని చెప్పి బెదిరించారు అని వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలంలో ఉంది. అంటే కొట్టారు అనేది కన్ఫర్మ్. మరి నలుగురు వ్యక్తులు ఎవరు? రఘురామకృష్ణరాజు గారు ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ నలుగురు వ్యక్తుల్లో ఒక ఆయన గుడివాడ నియోజకవర్గంలో వెనుగల రాము గారి ప్రధాన అనుచరుడిగా ఉన్నాడంట. పేరు తులసి. ఆయన పేరు రఘురామకృష్ణరాజు గారు అఫీషియల్గా చెప్పారు ఒక ఇంటర్వ్యూలో. తులసి అనే వ్యక్తి బాగా లావుగా ఉంటాడు, అతనే నా గుండెల మీద కూర్చున్నాడు, అతనే నా గుండెల మీద కూర్చొని నన్ను పిడిగుద్దులు గుద్దాడు గుండెల మీద. ఆయన ఇప్పుడు గుడివాడ నియోజకవర్గంలో ఉన్నాడు, వెనుగల రాము గారు అనుచరుడిగా ఉన్నాడు. గుడివాడ నియోజకవర్గంలో దందాలు అది ఇది కూడా అన్నీ ఆయనే చేస్తున్నాడు అని చెప్పి ఆయన చెప్పాడు. ఒకటో వ్యక్తి. మరి ఇది ఎలా సాధ్యం? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పెద్దలకు సన్నిహితంగా ఉండి, సిఐడి సునీల్ కుమార్ గారికి సన్నిహితంగా ఉండి, ప్రైవేటు వ్యక్తులుగా వెళ్ళి రఘురామకృష్ణరాజు గారిని కొట్టి, ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళే ఎలా హవా చేస్తున్నారంటే అదే రాజకీయం.
అదే దరిద్రగొట్టు రాజకీయం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతోంది. ఎవరికీ ఎక్కడా నియంత్రణ లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. సో వెనిగండ్ల రాము గారు ఒక ఎన్ఆర్ఐ కాబట్టి ఆయనకు లోకల్లో చాలా ఖర్చు పెట్టాడు. ఆయన చాలా ఖర్చు పెట్టి ఎమ్మెల్యే అయ్యాడు. మరి అది ఎంత కొంత రాబెట్టుకోవాలిగా, తప్పదు. ఎంత నీతి నియమయమైన రాజకీయాలు చేయాలన్నా, ఎంత నీతి నిజాయితీతో అవినీతి రహిత రాజకీయం చేయాలన్నా ఈ వ్యవస్థ అటువంటి వాళ్ళని అలా ఉంచదు. కాబట్టి దందాలు జరుగుతాయి, వసూళ్ళు జరుగుతాయి, జరగాల్సినవన్నీ జరిగిపోతాయి చీకట్లో, కళ్ళు మూసుకుని ఉండాలంతే. సో అలా చేస్తున్న కీలక వ్యక్తి తులసి అనే వ్యక్తి అని ఇప్పుడు బయటకు వచ్చిన ఒక అంశం. మరో పేరు గౌరీశంకర్ అంట. ఆయన కేబుల్ ఆపరేటర్ అంట. ఆయన కూడా టీడీపీలో పెద్దలతో సన్నిహితంగా ఉన్నాడంట. ఆయన ఎంఎస్ వాళ్ళని బెదిరించి ఎంఎస్ వాళ్ళ ద్వారా తన కేబుల్ కనెక్షన్స్ అన్నీ కూడా తను తీసుకుంటున్నాడంట. అదొకటి జరుగుతుంది. ఇంకా ఇంకో ఇద్దరు వ్యక్తులు ఎవరో ఉన్నారు. మొత్తానికి నలుగురికి నలుగురు సేఫ్గా ఉన్నారు. నలుగురికి నలుగురు టీడీపీ పెద్దలతో సన్నిహితంగా ఉన్నారు. నలుగురికి నలుగురు కూడా వాళ్ళ దందాలు వాళ్ళు చేసుకుంటున్నారు. సో మరి ఈ కారణం ఏమిటి? సిఐడి చీఫ్గా సునీల్ కుమార్ గారు ఉన్నప్పుడు ఆయనకు సన్నిహితంగా మెలిగిన నలుగురు, ఆయన చెప్తే వచ్చి రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన వాళ్ళు ఇప్పుడు ఏమాత్రం భయం లేకుండా ఇంత దర్జాగా టీడీపీ ప్రభుత్వంలో కూడా చక్రం తిప్పుతున్నారంటే దానికి రాజకీయం తప్పు పట్టాలా, వ్యవస్థను తప్పు పట్టాలా, ఎవరిని తప్పు పడతారు? సో మీకేమనిపిస్తే అది కామెంట్ చేయండి. మేబీ ఈ వ్యవహారం కొంచెం సీరియస్గానే ఉంటుంది. వేరే మీడియాలో కూడా ఆల్రెడీ వస్తుంది. రఘురామకృష్ణరాజు గారు కూడా ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే ఇవన్నీ మనకి. Thank you.